కొడుకాయి వల్ల ఈ రోజు లోపల నాకు దగ్గ పిల్లలు తెమ్మంటే ఆరు రాజ్యాలల్లా నవ్వుకున్న పుట్టి వెళ్ళ దేశాలు కొల్ల రాజ్యాలు తిరిగి నీకు దగ్గ పిల్ల తీసుకొచ్చి నీకు లగ్గం అయ్యపోతున్నా కొడుకా. నీ ఎత్తు బంగారము, నీ ఎత్తు ఎండి, నీ ఎత్తు డబ్బు ధనం కావాలని కొడక లేని బాధ పెడుతున్నావురా కొడక అని కలకల కలకల కన్నీరు పెట్టుకుంట భార్య భర్తలే అవ్వా అడవితో వచ్చినారు. అడవి బాట వచ్చినారు. అడవితో పట్టుకొని అడవి బాట పట్టుకొని కాకి ఉన్నది కారంట పడివి లోపల పిట్ట పిర్ర ఉన్నది పిరికైన అడవి లోపల కలకల కలకల కన్నీరు వేసుకుంటారు. అంటే నాడు నాలుగు రాజ్యాలు తిరుగుతుంటున్నావు, కొండ పొట్టు తిరిగిన ఎక్కడ తిరిగినా పిల్ల దొరకలేదాట. బామ కాంతమణి దేవి ఏడు పొద్దులైతున్నది బామ, ఏడు మాపులైతున్నది, కడుపు కన్నం లేదు బామ, కంటికి నిద్రలే పాయనమ్మా. అయ్యో ఏ రాజ్యం పోదాం బామ రామ రామ. ఆగో అటువంటి ఆడు కనుకనేమి తిరుక్కుంటా తిరుక్కుంటా అల్లు అటువంటి ఓని కానీ వాళ్ళు పోయే తొవ్వ లోపల మరి ఏమి రాజ్యం ఉన్నది, మరి ఏమి దేశం ఉన్నది? అది పులగంగి గిరిపట్నము, పులగంగి గిరిపట్నం వేలవాడు పులగంగి మహారాజు, పులగంగి మహారాజు భార్య పొన్నమాదే ఉన్నది. ఓ పెద్దలారా, ఆనాడి కాలం లోపల బిడ్డ పుట్టినాక రాజ్యం పోయింది, దేశం పోయింది, కట్టగడుపుకు కమ్మలు గుడి చేసుకొని కాలం వెళ్ళిస్తుర్రు. కాలమే అటువంటి కట్టగడుపు వేసుకున్నారు కమ్మల గుడిసె లోపల భార్య భర్తలు ఏనాడు సంసారం వెళ్ళిస్తుంటే అదొక గుడిసె ముంగటికి ఓ దేవుడు, అయ్యో వాళ్ళు ఏరు వచ్చినారే రామ రామ, అయ్యో వాళ్ళు ఏరు వచ్చినారే ఓ దేవుడా, ఏ కొట్టేటి ఎండలాగు నారాయణ, అయ్యో నడిచేటి నడకలాగు ఓ దేవుడా, వాళ్ళు వేలి దుబాలు పుట్టే నారాయణ, నా బావరావు చిన్నదానా ఓ బావా, నేను అటువంటి దూబలు నేను దిగలేను బావాని గుడిసెలు ముంగడిగా వచ్చిన భార్య భర్తలు. అవ్వ గుడిసెల్లో ఎవరున్నారో మరి అటువంటి ఏనాడు కొన్ని నీళ్ళు ఇచ్చినట్టయితే ఆ నీళ్లు తాగితే మా ప్రాణం దక్కుతుంది, లేకపోతే మా ప్రాణం పోతుంది అని గుడిసెలు
ఇగో చింటూ ఒక ఐదు నిమిషాలు.
భార్య భర్తలు
ఓ నాయనా, అయ్య వాళ్ళు వస్తున్నారు రా ఓ దేవుడా.
దేవుడా.
అవునే కాదవదేవి, వద్దు వద్దనగా కొడుకును ఐదు అడిగితే పది ఇచ్చినావు, పది అడిగితే ఇరవై ఇచ్చినావు.
ఏంది?
కొడుకును బాగా గౌరవం చేసి కొడుకును ఈ రకంగా పెంచుతీవి. నా ఎత్తు బంగారం, నా ఎత్తు ఎండి, ఏడు కోట్ల రూపాయలు. మరి బిడ్డ ఒక్కతే ఉండాలి, మరి అవ్వ వయసు మీద ఉండాలి, అత్త వయసు మీద ఉండాలి, మామ వయసు మీద ఉండాలి అని ఏ రాజ్యం తిరిగినా ఏ దేశం తిరిగినా పట్నం మీద ప్రజలు ఏమంటారు, పిల్లనిచ్చేటోడు ఏమంటారు, ఆడదాని బాడు కాశపడి కన్నావురు అని చెప్పి మనల్ని పెట్టన్న పేరు నిలబెడుతుర్రు. ఆ ఓని సొమ్ము కొరకు ఆశపడి కొడుకును కన్నవారు మనల్ని అంటుర్రు. తిరుక్కుంటా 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 ఇడికి వచ్చినావు దూప కాబట్టి లంచముంట గసొంటి కొడుకుని అంటావే, గసొంటి కొడుకుని అంటావే.
ఏ కొట్టకుని తల వల్ల.
ఓ నీ ఎగురుడు ఎగురుడు గిన్నే కానీ ఆడైతే లేదు. కొడుకును దగ్గర తీసేది, బుద్ధి చెప్పేది, జ్ఞానం చెప్పేది కన్న తండ్రి తెలివి తక్కువ.
అవునే నా కొడుకు నా కొడుకు నా కొడుకు అని చెప్పి గౌరవం చేయలేదు లంచముండా.
మళ్ళా గిట్లా మాట్లాడవు ఆ అనుకుంటున్నావు కదా, రూపాయితుంది.
అగా మరి దూప అవుతుంది, మరి ఇల్లు గుడిసున్నది, మరి నీళ్ళు తాగుదామా?
నీకేమైనా సిగ్గు శరం బుద్ధి జ్ఞానం ఉన్నదిరా బాడుకో.
అగా
అగో అంటావా? ఆ ఇల్లు చూడు, వాళ్ళ తర్వాయి చూడు, వాళ్ళ లెక్క చూడు, ఊరు కట్టగడపడుకున్నది కమ్మల గుడిసె. ఎవరుంటారా ఊరు బయట?
చిన్న కులపోళ్ళు
ఆ మరి గాలి ఇంట్లో నీళ్ళు ఎట్లా తాగుతావు? ఇలా పోయి నీళ్ళు తాగుతా అంటున్నావు, మళ్ళా మాట్లాడ.
అయితే ఏంటిది
నడువు పదాం, నడువు పదాం.
పోదామంటావా?
ఆ
నువ్వు తాగుతూ తాగు, లేకపోతే నేనైతే తాగుతా. నేను మాత్రం ఆకలి కాగదు పకాల.
నువ్వు ఇక్కడ నీళ్లు తాగినావు అనుకో, ఇంటికైనాక నీకు నీళ్లు లేవు, అన్నం లేదు, సున్నం లేదు, ఆ అన్ని బందే.
అంతేనా? అడవంటి నాయన గుడిసె ముంగట వాళ్ళు మాట్లాడుకొని వాటి వరకల నాయన గుడిసె లోపల ఉన్నాడయ్యా. పొలగంగి మహారాజు ఊరవతల కట్టకడకు కమ్మల గుడిసె చిన్న కుల పొల్లే ఉంటారన్న మాట మరి ఏనాడు విన్నాడో అప్పుడు ఆ గడియ లోపల నాయన వీళ్ళది ఏ ఊరు ఉన్నదో ఏ పల్లె ఉన్నదో. మరి అన్నము లేకపోతే ఆరు రోజులు బతకచ్చు, కానీ నీళ్లు లేకపోతే నిమిషం బతకరాదు. మరి నాయన మరి అప్పటికిప్పటికని అన్ని దానముల కన్నా నీళ్ల దానం గొప్పను అంటారు. వాళ్ళు ఎన్ని మాటలు అంటే ఏంది, తర్వాత సంగతి చూసుకుంటావా అని. బిడ్డరాయే బిడ్డో బిడ్డ RAJINI Devi, ఏయ్ బిడ్డరాయే బిడ్డో బిడ్డ RAJINI Devi, బిడ్డ నీకన్నా ఎక్కువను నాకు ఎవరున్నారు? అయ్యో అయ్యో నేను బిడ్డ ఓ బిడ్డ రజనీదేవి ఎప్పుడు నాయనా మన ఇంటి ముంగడికి అడవంటి అతిథులు అనగా ఎవరో వచ్చిరు, వాళ్ళది ఏ ఊరో ఏ పల్లెను నాకు తెలియదు గాని ఇంటికి వచ్చిన వాళ్ళని బట్టి వెళ్ళగొట్టదు. మాతృ దేవోభవ, పితృ దేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు. ఇంటికి వచ్చిన వాళ్ళు దేవుళ్ళ కంటే మనకు నాయన ఏ ఓ బిడ్డ వాళ్ళకు నీళ్లు తీసుకుపోయి బిడ్డ నీ చేత నీళ్లు నీళ్ళు ఇవ్వరాదే, నీ చేత నీళ్లు నీళ్ళు ఇవ్వరాదే బిడ్డ ఏమి
కన్న బిడ్డ రజనీదేవి తండ్రి యొక్క మాటలైనా బిడ్డ విన్నదో రామ రామ రామ
బిడ్డ
ఓ నానా
సరే.
ఇవాళ దినమందు నానో నువ్వు చెప్పినట్టుగా నానా ఏ ఆడతల్లైనా కానీ బుద్ధి మంత్రాలు కావాలంటారు నానా, జ్ఞాన మంత్రాలు కావాలో అంటారు నానా.
రజిత నా బిడ్డ.
నువ్వు చెప్పిన పని నువ్వు చెప్పిన పని నానా నేను ఎన్నడూ కాదనలేదు లేదనలేదని కన్నబిడ్డ రజనీదేవి చెంబుతోని ఉతకళ్ళు తీసుకొని పోయా ఎవరో అతిథులు వచ్చిండ్రు వాళ్లకు నిల్లిస్తానా అని ఎట్లా బయలుపోతున్నది ఓ రామ రామ, ఎట్లా పోతున్నది రామ రామ సీతారామ నాయన రామ రామ రామ
ఏ ఏ ఏ రామ ఎట్లా రామ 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 ఏయ్
రామ రామ సీతారామ నాయన రామ రామ
నాయన రామ రామ రామ
అయ్యా అడవిల్ల రజనీదేవి నాయన రామ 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 ఖర్జూర పండు వంటి నాయన
రామ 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 రామ
కడపల్లె దాటినాదో
నాయన రామ రామ రామ
అయ్య దొండాయి పండు వంటి నాయన
నాయన రామ రామ రామ
అయ్య దొండాలే దాటినాదో
నాయన రామ రామ రామ
శంభుతో కళ్ళు పట్టరా నాయన
రామ రామ రామ.
పెద్దలాలా పెద్దలాలో అయ్యరావు పెద్దలారా పెద్దలాలో అయ్య మీరు కొట్టినట్టు కాదు పెద్దలాలో, నీళ్ళన్న తెచ్చినాను పెద్దలారా, నీళ్ళు తాగరాదా పెద్దలాలో. అయ్యా స్వామి పెద్దలారా.
మరి ఆ రజనీదేవి నాడు మాత్రం వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన విధంగా నీళ్లు తీసుకొచ్చింది, వాళ్ళకి ఇచ్చింది. రాజు ఎలనాడు పుష్పంగా రాజు నీళ్ళు తాగిండు. నీళ్ళు తాగు తాగు.
ఏంది నేను నీళ్ళు తాగా, ఎందుకంటే వాళ్ళు ఎట్లున్నారు, ఆ ఇల్లు ఏంది, వాళ్ళ తర్వా ఏంది, మనం రాజులము, వాళ్ళు చిన్న కుల పొల్లు, వాళ్ళ ఇంట్లో నీళ్లు తాగితే మన కులం ఉంటుందా?
ఎందుకు అది కాదు, నేను కొత్త ఏమవుతుంది, వాళ్ళని కొత్త ఏమవుతుంది?
నన్ను పోతే రక్తం వస్తుంది, రక్తం వస్తుంది.
మరి ఒకటే కదనే.
ఒక్కటైనా వాళ్ళ ఇంట్లో నేను నీళ్లు తాగేదాన్ని కాదు, వస్తేవా రావా, నేను పోతున్నా.
అయితే కానీ ఒక మాట, మన కొడుకు ఏమన్నాడే?
ఏం మాట? ఏమన్నాడు? నా ఎత్తు ఎండి నా ఎత్తు బంగారం, ఏడు కోట్ల రూపాయలు ఎదురు కట్నం ఇచ్చేటోళ్ళు కావాలి. పిల్ల ఎట్లున్నా పర్వాలేదు, అత్త వయసు ఉండాలి, మామ వయసు ఉండాలి, ఒక్కతే బిడ్డ ఉండాలి, బామ్మరుదులు ఉండద్దు, మరదన్లు ఉండద్దు అన్నాడు.
ఆ ప్రకారంగా అన్నాడు. ఇన్ని రాజ్యాలు తిరిగి మాకు దొరికినాదే?
దొరికిందా?
దొరకలేదు, దొరకలే, దొరకలే.
దొరికిందా? ఎక్కడికైనా ఏమన్నారు?
ఏమన్నారు? పిల్లున్న
అసొంటి కొడుకుని ఎందుకు అన్నారు అన్నారా? అన్న
అన్నారు.
అన్నారు.
ముఖం మీద ఉంచిరా లేదా?
నీ ముఖం నువ్వు ముందున్నా, నీ ముఖం మీదనే పడ్డది.
అరే నా ముఖం మీద ఉంచితే నా ముఖం మీద ఉంచితే నీ ముఖం మీద ఉంచిన అంటే కులానికి ఇంత అంటే
ఎట్లయితే ముఖం మీద అంటే
తల ఇంత వస్తుంది కానీ
తలంత తలంత
మరి అట్లా కాదు, నా మీద ఉంచుతుంది నీ మీద ఉంచుతుంది. కానీ ఒక మాట, ఇప్పుడు మన కొడుకు చెప్పిన విధంగా మనకు పిల్ల దొరకలేదు. మన కొడుకు ఇక్కడ చూడస్తున్నాడే, మనకు నీళ్ళు ఇచ్చిన పొలం ఎంత మంచిగుందే.
అత్తలేడు. ఎంత మంచిగా ఉంది.
పొల్లను చూస్తే శృంగారంగా ఉన్నది, రంభ ఊర్వశి మేనక తిలోత్తమ కన్నా అందమైన ఆడవిల్లు ఉన్నది. కానీ
మన కొడుకు తగిన ఈడు జోడు ఉన్నదా కాదా?
ఉన్నదయ్యా.
ఇంకో వీళ్ళ గుడిసున్నా పర్వాలేదు, వీళ్ళది ఏ కులమైనా పర్వాలేదు, ఏడు కోట్ల ఎదురు కట్నం ఇద్దాం మన కొడుకు తెలియకుండా ఐదు అక్షంతలు మన కళ్ళ ముంగడేసిన వాళ్ళం కావాలి.
వాడు మాట వినేటోడు కాదు అంటే
నువ్వు గిట్లన్న వాడు ఆడుకుంటాడా? నువ్వు గిట్లన్న వాడు ఆడుకుంటాడా?
ఆడు ఊకుంటాడు అంటే లేక లేక పుట్టిండు ఒక్కడే కొడుకు. వాడు చెప్పినట్టు వినాలే. వాడు ఇక్కడ కాకపోతే అన్ని బతిలాడి ఎక్కడన్నా తీసుకొద్దాం.
జరుగు.
కానీ ఈ పిల్లని పిల్లని చూస్తే మంచిగానే ఉన్నది, ఎత్తు సిత్తు ఒక్క రకంగా ఉన్నది. పిల్లని చూస్తే బాగున్నది కానీ వాళ్ళ గుణం ఎట్లున్నదో, వాళ్ళ కులం చిన్న కులము, వానికి డబ్బు కావన్నయ్యా. వీళ్ళు ఏమిస్తారు పొద్దాంత కొలిస్తే
మరి తీసుకొస్తావా?
ఏంటిది
తీసుకొస్తావా? అసోంటి పొలం తీసుకొస్తావా?
వాడినే
లంజముడ నేను నడిచిన నేనా? ఏనా ఆకలికి ఆగిన నేనా?
నడవకనే గిట్లయినావు, నడితే సాపుకుందు.
అవును, నువ్వు నడిచి నడిచి గుర్రకాడ నడిచి నడిచే గిట్లున్నావు నువ్వు. అవును, నేను తినుకుంటా వండుకుంటా గిట్లున్నా. అయితే ఏనన్నా అవు
కట్ట గడుపుకున్నది కమ్మల గుడిసె, కమ్మల గుడిసె లోపల చిన్న కుల పొల్లు ఉంటారు కానీ అటువంటి రాజ్యాన్ని రాజులు ఎవరుంటారని వరకల్లా
ఇంటికి అమ్మని సంగతి చెప్తా.
ఏం చెప్తావు? ఆడోళ్ళ చేతులనే అత్త
ఆ నీళ్లు నేను తాగనా అని ఆ తల్లి ఏనాడు వలికిందో గంగి మహారాజు పొన్నాల దేవి శివన పెట్టిండ్రయ్యా ఓ పెద్దలారా.
వాళ్ళు విన్నారు ఇప్పుడు నీ కళ్ళు సలవాడే నువ్వు అన్న వాళ్ళు విన్నారు.
పొలగంగి మహారాజు పొన్నాల దేవి శివన పెట్టి అవ్వ అటువంటి ఏనాడు మా చిన్న కులం అంటుండ్రు, మరి అటువంటి మా కులం
ఈయన ఇంటేంది
నీతో డేగలే.
ఏమిటో చెప్తామా అని అయ్యా వాళ్ళున్న వేడికి రావో దేవుడా.
కొట్టుకో.
ఓ దేవుడు
అయ్యో భార్య భర్తలు రా నారాయణ,
అయ్యా భార్య భర్తలు రా నారాయణ, వచ్చినారయ్యవ్వా.
ఓరి వాళ్ళు ఎవరు వచ్చినారు దేవుడా.
అయ్యా వాళ్ళు వచ్చినారు దేవుడా,
అయ్యా అయ్యలార పెద్దలారా పెద్దలారా,
నా అయ్యా పెద్దలారా పెద్దలారా,
మీది ఏ ఊరు ఉన్నదయ్యా పెద్దలారా,
మీ ఎవరు ఉన్నారయ్యా పెద్దలారా,
మీది ఏ రాజ్యం ఉన్నదయ్యా పెద్దలారా,
మీ ఏ రాజా ఉన్నారయ్యా పెద్దలారా.
ఊరెక్కడున్నది తండ్రి, పల్లె ఎక్కడున్నది, రాజ్యం ఎక్కడున్నది, దేశం ఎక్కడున్నదయ్యా. కట్ట గడుపుకున్నది కమ్మల గుడిసె లోపల చిన్న కులపుల్లే ఉంటారు గాని అటువంటి పెద్ద కులపొల్లు ఉండరని అంటుండ్రు. మేము ఒకప్పుడు రాజులమే. అటువంటి ఏనాడు మా బిడ్డ పుట్టినాక నా రాజ్యం పోయింది, దేశం పోయింది, ఎండి పోయింది, బంగారం పోయింది. ఉండ ఇల్లు లేక పంట జాగలేక కట్టగడపుకు మేము కమ్మలకు అటువంటి గుడిసె వేసుకొని కాలం వెళ్ళేస్తున్నాము తండ్రి. మేము కూడా ఒకప్పుడు రాజ్యాన రాజులమే. నా పేరు అటువంటి ఏనాడు పలగంగి మహారాజు, నా బిడ్డ పొన్నాల దేవి, నా భార్య పొన్నాల దేవి, నా బిడ్డ రజనీదేవి.
వింటున్నావా? నీ నీ కళ్ళు గుడ్డు మానం పోతే
మేము చిన్నోళ్ళం కాదమ్మా, మేము కూడా రాజ్యాన రాజులమే ఒకప్పుడు.
చూసినావా? ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? వాళ్ళు కూడా పెద్ద కులపోలేనట.
కులం
అవునే, మనిషిని చూసి మాట్లాడాలా? పొల్ల మాసిపోయిన బట్టల్లో ఉన్న మాణిక్యం లెక్కున్నది. ఆ పుట్టువన్నీ కావాలి, పెట్టువన్నీ వస్తుంది.
మన కొడుకు ఏమన్నాడు, పిల్ల ఎట్లున్నా పర్వాలేదు కానీ డబ్బు కావాలన్నాడు. ఓ కన్ను లేకపోయినా పర్వాలేదు, ఓ కాలు లేకపోయినా పర్వాలేదు, ఓ చెయ్యి లేకపోయినా పర్వాలేదు, కానీ మాత్రం వాడు కోరుకున్నట్టు డబ్బు ఉన్న పిల్లని తీసుకొస్తేనే లెక్క, లేకపోతే ఇద్దరి కళ్ళు ఓడగొడతా అన్నాడు, ఇద్దరి కాళ్ళు ఓడగొడతాను, నీ ఇష్టం. నేనైతే చెప్తున్నా, నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు, నేను పోతున్నా,
ఎటు పోతావు?
మన ఇంటికి నేను పోతున్నా.
మనిషి కాదా నువ్వు?
చెప్తున్నావా?
మనిషి కాదా? చెప్తున్నావా నువ్వు?
ఎవరు నీ మాటనా? నీ మాట ఇంటే గీడికి వస్తుంది, నీ మాట అయినే గీడికి వచ్చిందో అన్న.
నా మాట వినకనే గీడి దాకా వచ్చింది కొడుకు. గుట్ల గుట్లు పెట్టిన లంజ కొడుకు వింటుండా?
ఎవరు?
కోడి గుడ్డు అవి ఇది పెడితే ఊరుకుంటారా?
కోడిగుడ్లు గప్ప కింద కమ్మపోరా.
అందరు గుళ్ళ కింద వేసి పక్కల పండు పెడతారా? పెట్టు గుడ్డు అనుకుంటా. అవునే నర్సన్న, ఇటు గుడ్డు పెట్టినట్టు నేను బయటకు రాని ద్రవడన్నా
రెండు రోజు గుడ్లే ఉండు.
నేను గుడ్డు పెడితే నువ్వే తిందు, ఇంకా మందికేడ పోవు. కానీ
అంతే అంటావా? అయితే కానీ ఇప్పుడు ఒక మాట, వంద అబద్ధాలు ఆడు ఒక లగ్గం చేయాలన్నారు. ఒక్క అబద్ధం ఆడి మనం లగ్గం చేస్తాం.
ఎట్లా వద్ద వాడు ఎట్లా చేస్తావయ్యా?
అరే మనకు ధనం లేదా, ఎండి లేదా, బంగారం లేదా, వేల శ్రీమంతం లేదా, మన కొడుకు ఏమన్నా చూడతున్నదా? ఏడు కోట్ల డబ్బు ఎదురు కట్నం ఇచ్చి గుడిసె శృంగారం చేసుకోని మన కొడుకును అదిరికిచ్చి బుదిరికిచ్చి అల్ల నేర్పులు రాయసుట్ట లక్కువల కరిగిచ్చి ఈ నా కొడుకు లగ్గం చేసిన వాళ్ళం కావాలి, మూడు ముళ్ళు అడ్డది కావాలి.
అది
సరే పిల్ల అయితే నచ్చింది, అత్త మెచ్చిన కోడలు కావాలి, అవసలోడు మెచ్చిన బంగారం కావాలంటారు. పిల్లని చూస్తే నాకు కూడా కొద్దిగా మనసు పిల్ల బాగానే ఉన్నది, కానీ మరి నువ్వు కొడుకుతో అని చెప్పొద్దు.
గుణం ఎట్లుందో అత్త గుణం పడ్డదనుకో నా బా నా కొడుకు కూడా కొడుకు కూడా బతుకు అంతే అవుతుంది. అయ్యా రాజులారా, అయ్యో ఏమిటయ్యా రాజులారా, రాజులారా, ఏమిటయ్యా రాజులారా, రాజులారా, మీరు బాధపడకుండ్రి రాజులారా, నా భార్య అన్న మాటలకు రాజులారా, నా భార్య అన్న మాటలకు మీరు అసలే బాధపడకుని. ఇక్కడికి దగ్గర బారా పన్నెండు ఆవిడ మాది పుష్పంగ నగరం ఉన్నది. నా పేరు పుష్పంగ మహారాజు, నా భార్య కాంతమ్మదేవి. లేక లేక ఒక్క కొడుకున్న కొడుకు mahipala మహారాజు ఉన్నాడు. ఇరవై నాలుగేళ్ల వీరపుత్రుడు నా కొడుకు నాడు మాత్రం విద్యలు నేర్చిండు, విద్యాభ్యాసం నేర్చిండు. నా కొడుకు కూడా పిల్ల కొరకు తిరుగుతున్నాము. నా కొడుకు వేరే రకంగా చెప్పిండు కానీ మీకు అంత అవసరం లేదు. మా కొడుకు ఏమన్నాడు, ధనం ఉన్నోళ్ళు కావాలన్నాడు. మీరు ధనము లేకున్నా మీ దగ్గర గుణం ఉన్నది అయ్యలారా, అందుకొరకు నా కొడుకు తెలియకుండా ఒక అబద్ధం ఆడి లగ్గం చేస్తున్నాము. నా కొడుకు తెలియకుండా ఏడు కోట్ల ఆ యొక్క నాయన ధనము ఎదురు కట్నం మీకు ఇచ్చి మా బట్టలతోటి ఇంటికైనాక పంపుతాము, నీ గుడిసె శృంగారం చేసుకోని లగ్గానికి తయారు అయ్యిందయ్యా ఓ రాజులారా. మా దగ్గరే ఉన్నది తలవాల బియ్యానికి తవ్వ నరసోడు బియ్యం లేదు, చిల్లి గవ్వ లేదు అని మీరు ఏనాడు వలుకుతున్నారు, అసలే బాధపడకుండ్రి. ఏడు కోట్ల ఎదురుదనానికి ఎదురు పంపుతున్నా, గుడిసె శృంగారం చేసుకోండి, మరి ఇక మేము పోతున్నాం.
సరే సరే, మీరు చెప్పిన విధంగా మీ కొడుకు మరి మెస్తాడంటావా?
మా కొడుక నేనేదంటే గది నా కొడుకు. మరి నేనే పంది మెడల తాళి కట్టరంటే పంది మెడల తాళి కట్ట నా కొడుకు.
బాగా వంగకు, బాగా వంగితే పొయ్యిలా పడతాయి. పొంగిన పాలు పొయ్యి పాలు, ఎగిరిన కోడి పిల్ల గద్ద పాలు. చెప్పితే
వాడు ఎవడే నా కొడుకు కాదే.
నీ కొడుకు పట్టుకునే ఇట్లా చేసినావు నువ్వు. ఆ లేకపోతే మళ్ళా నాకు పొత్తు లేదంటే నా కొడుకే గుణం నీది, కొడుకు నా వాడు.
నీకు నీకేం పోతలేదా మరి?
కానీ ఆ
గుణం నాదా, గుణం నాదా వచ్చిన వాళ్ళు మంచిగానే ఉండు. ఒక మాట గానాడు కనుక వాళ్ళు ఏనాడు లగ్గానికి తయారు చేసుకోమన్నారు. ఆడవిల్ల రజనీదేవయ్యో గానాడు కన్ను తండ్రి దగ్గరికి వచ్చింది. నాయన వాళ్ళు ఉన్నోళ్ళు, వాళ్ళు కలిగిన వాళ్ళు ఉన్నారు, మనం లేని వాళ్ళు ఉన్నాము. ఉన్నోళ్ళ మాట పూల బాట, పేదోడు మాట్లాడతామని పెదవుల తీటంటారు నాయన. ఉన్నోళ్ళతోటి మనకు సంబంధం అవసరం లేదన్నదే. మరి ఉన్నోడు కింద పడ్డ పంచోదంటాడు, మీద పడ్డ పంచోదంటారు. నాయన మనకు ఉన్నంత లోపల కాలయాపన చేద్దాం కానీ వద్దు నాయన, అటువంటి సంబంధం మనకు వద్దని కన్న బిడ్డ వలుకుతుంటే, బిడ్డ వద్దు బిడ్డ, కానున్న కార్యం కాకనా పోదే అందుకున్నది బంతికైనా పోదు బిడ్డ. కలిసి వచ్చే కాలం లోపల నడిచి వాళ్ళ కాళ్ళతోటి మన ఇంటికి వచ్చిర్రు. పిలిచి పిల్లని అడుగుతే కులంలో హాజరు బిడ్డ వద్దు బిడ్డ అని బిడ్డకు నచ్చ చెప్పినారు. మరి వాళ్ళ సంగతి ఆ చోట ఉండదు కానీ భార్య భర్తలు పుష్పంగా భరదు కాంతమదేవైనా ఆడికైనా సరే ఎట్లా చెప్తే గట్ట ఇదివరదాకా జరిగిందో అయితే ఎట్లా చెప్తే గట్ట వినాలి.
ఇక అంతా నీ మీదనే ఎత్తుతున్నా, నువ్వు ఎట్లా అంటే అట్లే నేను ఊ అంటా గంతే.
ఆనాడు భార్యను తోలుకోనైనా మరి నాయన పుష్పంగ నగరం బయలెల్లి దచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఆడికెళ్ళి వాళ్ళు ఇక ఏడబోతారే దచ్చన్న దారిలో దచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఆడికెళ్ళి వాళ్ళు ఇక ఏడబోతున్నారే దచ్చన్న దారిలో దచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఎక్కడాని కొండలు ఎక్కేపోతున్నారే దచ్చన్న దారిలో.
ఆ దచ్చన్న దారిలో పూలవయ్యారులో దిగేటి కొండలు
దిగిపోతున్నారే దచ్చన్న దారిలో.
రాను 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 పుష్పంగ నగరం ఎరవచ్చినారు. కొడుకా మహిపాల రాజా ఏం చేస్తున్నావురా? మరి భార్య మహిపాల రాజా నువ్వు కోరిన విధంగా పిల్లని చూసుకొచ్చినావురా. రే ఉన్నావురా?
ఉన్న డాడీ, ఉన్ననే ఉన్నా,
ఉన్నాడ ఇంటికనే ఉన్నాడు.
ఏం చేస్తున్నావురా?
ఇగో లోపల కూర్చున్నా.
ఇట్లా మనిషి నేను చెప్పినట్టు వినలేవనుకో నీ మెడకాయ తలకాయ ఇస్తా.
అబ్బా
కొడుకు కొడుకు అన్నావు, గౌరవాల కొడుకు అన్నావు, గౌరవం చేసినావు. ఐదు అడిగితే ఐదు అడిగితే పది ఇచ్చినావు, పది అడిగితే ఐదు ఇచ్చినావు, కొడుకును గట్ట చేసినావు. కొడుకా మహిపాల రాజా
ఏంది డాడీ తెచ్చిర్రా?
ఏంటిదిరా తెచ్చేది? కొమటి మరి కొమటింటి సరుకు అనుకున్నావా తోలుకొచ్చడానికి?
తోలుకొచ్చిర్రా?
దొరికిందా పిల్ల?
దొరికిందా?
బంగారం.
బాగానే ఉందా బంగారం? నేను ఏమన్నా పోంగా ఏడు దక్కలు ఎండి, ఏడు దక్కలు బంగారం, ఎదురు వాళ్ళ కాడ ఏడు కోట్ల రూపాయలు ఉన్నాయి. అవన్నీ
అవన్నీ మీ బాపు చెప్తాడు బిడ్డ.
డాడీ ఉన్నాయి ఉన్నాయి.
ఏంటిది ఏంటిదిరా?
అంత పైస ఉందా? ఒక కాలంకర
మనకు కట్టె కురుషులు ఉండే వాళ్ళకు బంగారు కురుషులు ఉన్నాయి. మరి ఏడు కోట్ల రూపాయలు మొత్తం పోలనే అవుతుంది అన్నారు. మరి అయ్యవకు ఒక్కదే బిడ్డ, అత్త వయసు మీద ఉన్నది, మా వయసు మీద ఉన్నాడు. మరి అన్ని రకాలు నువ్వు కోరిన విధంగా ఇస్తామన్నారు కొడుక, పక్కా ఇస్తామన్నారు.
పక్క నేను ఒకసారి చూసేస్తాను,
ఏ
ఏంటిదిరా
ఒకసారి
చూసుడు కాదు,
అంటే మేము చూస్తే మేము చూసిన వాళ్ళం కాదారా?
చూసేస్తా నేను.
మేము చూస్తే మీరు చూసినట్టు కాదా?
కాదు నేనే చూసేస్తా.
ఎందుకు కాదు? నువ్వు చూసేస్తావా? కొడుక వద్దురా కొడుక వద్దురా
పోతా
ఏ
అంటున్నా.
పోతా.
నువ్వు చూసిన మమ్మల్ని ఎందుకు తోలినవురా ఫస్ట్ అప్పుడు?
బంగారు
నువ్వేమన్నావురా ఆనాడు? ఏమన్నావురా?
చూసి రమ్మన్నావు.
లగ్గము లగ్గము నాయన అని చెప్పి లగ్గము చేసుకోమని మీరు ఏనాడు వాళ్ళకి మీ కాళ్ళతోటి పోయి మీరు చూసుకురమ్మన్నావు. మా కాళ్ళతోటి నడిచిపోయి మేము పిల్లలు చూసుకొచ్చినావు.
అరే ఒక్కసారి నేను పోయి చూసేస్తా.
నువ్వు లగ్గవాళ్ళు చూడవారా?
అరే లగ్గం లేడే తీసింత పా.
తాళి కట్టేది నువ్వా? ఎవరు కడతారా?
అరే నేనే కడతా.
మరి ఇప్పుడు ఏంటిది ఏంటిది?
అరే ముందుగా చూడాలి, ముందుగా చూడాలి, చూడాలి.
ముందుగాలు ముందుగాలు చూసుడు అవసరం లేదు.
ఏ చూసుడేం అవసరం రా, బంగారంతోనే బాత్రూమ్ కట్టిర్రు, బంగారంతోనే బాత్రూమ్ కట్టిర్రు.
ఏ పోతున్నా నేను బంగారంతో. ఇంకా నిజమేనా మమ్మీ?
చూడిపోకు పరి చూడిపో. వాళ్ళ ఇంట్లో నీ ఎత్తుకొని
నాన్న చెప్పింది నిజమేనా?
ఎప్పుడన్నా అబద్ధం ఆడినాడ్రా?
పోయి.
అబద్ధం నోటికి వస్తుందా?